Audio Jungle. Audio Jungle.
Warm greetings to everyone. Namaste. Welcome to A V two News.
విశ్వకర్మ పంచవృత్తి దారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొడ్డుపల్లి కోటేశ్వరచారి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు మరియు అన్నప్రసాద కార్యక్రమం గౌతమ్ వుడ్ వర్క్స్ చంపాపేట్ వద్ద ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో సంఘం వ్యవస్థాపకులు రాయబండి పాండురంగచారి, బంధువులు, మిత్రులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏం ఎడిట్ చేద్దాం ఏముంది.
నా పేరు రాయబండి పాండురంగాచారి, విశ్వకర్మ పంచవృత్తాల సంఘానికి వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మరి వినాయక చవితి చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను అందరికీ. నిజంగా ఇవాళ విశ్వకర్మ పంచవృత్తాల సంఘం ఆధ్వర్యంలో మరి రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరాచారి గారు, అదేవిధంగా ప్రచార కార్యదర్శి మన ముత్పూరు మల్లాచారి గారు, అదేవిధంగా సహాయ కార్యదర్శి గోగోజు వెంకటాచార్య గారు, కోశాధికారి ధర్మాచార్య గారు, సంయుక్త కార్యదర్శి ఎన్పి చారి గారు, అందరం సంయుక్త ఆధ్వర్యంలో ఇలా వాళ్ళు చేస్తున్నందుకు ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో వాస్తవానికి వినాయకులు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ వినాయకుని పండుగ అంటే మనం నాయకులకు నాయకుడే వినాయకుడు. ఎందుకంటే ఆయన తొలి పూజ చేయవలసిన అవసరం ఈ దేశానికి ప్రపంచానికి కూడా అవసరం ఉంది. ఎందుకంటే ఆయన ఒక మంచి ప్రవర్తనతోటి ఆయన చేసిన పూజలు కానీ, ఆయన తల్లిదండ్రులు కూడా పార్వతీ పరమేశ్వరులు కూడా లోక కళ్యాణం కోసం వాళ్ళు పాటుపడ్డ పరిస్థితి ఈ ప్రపంచానికి ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఆయన ఆశీస్సులు తీసుకొని ముందుకు నడితే ఇంకా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో మంచి భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ సంఘం ఆధ్వర్యంలో ఇలా భోజన తాంబూలాలు తెచ్చి ఇవాళ మంచి భోజనాలు ఏర్పాటు చేసి అందరూ ఇలా ఆశించి నేను కూడా భోజనం చేయడం జరిగింది. చాలా సంతోషదాయకం. ఇది ఏమైనా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా భోజన కార్యక్రమాలు అన్ని దానాల కంటే కూడా అన్నదానం గొప్పది. కాబట్టి ఆ దానాన్ని అన్నదానాన్ని మనం అందరం ఒక పూజ తప్పకుండా అందరూ భోజనం చేయవలసిన అవసరం ఉంది. ఇది చాలా భక్తి ప్రవచనాలతో ఇలా దాంతోపాటుగా ఈ సమాజంలో మనవంతు పాత్ర కూడా మనం వహిస్తే చాలా మంచిదని చెప్పి నన్ను పిలిపించి ఆహ్వానించి ఇవాళ నన్ను గౌరవించి ఒక వినాయకుల్లో నాయకులు లెక్క నన్ను కూడా గౌరవించినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే వినాయకుడు అంటే చాలా అన్ని దేవుళ్ళ కంటే పూజ చేయవలసింది మొట్టమొదటిసారి చేస్తే వినాయకుడు చేసినాకనే అన్ని చేయాలి. అందుకనే అట్లాంటి గౌరవప్రదమైన మన ఈ సమాజంలో ఈ మా అధ్యక్షుడు కూడా మిగతా కార్యవర్గం కూడా రాష్ట్ర బాధ్యతలు ఉన్న వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసరికి మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా అందరికీ అభినందనలు తెలియజేస్తూ వినాయక చవితి శుభాకాంక్షలుగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
కోటేశ్వరాచారి ఈరోజు గణేష్ ఉత్సవ ఉత్సవ సందర్భంగా మా వ్యవస్థాపకులు రాయబండి పాండురంగాచార్యన్న గారు, మా ప్రచార కార్యదర్శి మోత్కూరు మల్లాచార్యన్న గారు, అట్లే మా సోదరుడు మా సహాయ కార్యదర్శి ఎంపీ చారి గారు, మా కోశాధికారి ధర్మాచార్యన్న గారు, సహాయ కార్యదర్శి బోగోజు వెంకటాచారి గారు ఈ కార్యక్రమం
సందర్భంగా చేయడం.
చేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని విజయవంతం చేసినందుకు మా పంచవృత్తిదారుల సంఘం తరఫున అభినందనలు తెలుపుకుంటున్నాను.
Thank you.
Ganesh Maharaj.